Friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ని భుజాలు జారిపోకుండా మెడపట్టిని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అయితే కుట్టేశాను. కుట్టిన తర్వాత వీటికి షోల్డర్స్ని జాయిన్ చేయడం కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ పైన ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని ఉల్టా కనిపించేలాగా వేసుకోవాలి. ఇక్కడ భుజాలు జారిపోకుండా ఉండాలి అంటే ముందుగా మనం ఒకసారి షోల్డర్ పైన ఒకసారి స్ట్రైట్ స్టిచ్ వేస్తాం కదా ఫ్రెండ్స్. ఇలా ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ మనం స్టిచ్ వేసేటప్పుడు నెక్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్, ఒక పావు ఇంచు డౌన్ ఉండేలాగా వేసుకోవాలి. అలా వేసినట్లయితే మీకు బ్లౌజ్కి భుజాలు అనేవి జారిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ నేను కుట్టి చూపిస్తాను, ఒకసారి చూడండి. బ్లౌజ్ని షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా ఒకసారి స్ట్రైట్ కుట్ట అనేది వేసేయండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ సెకండ్ స్టిచ్ వేసేటప్పుడు ఒక పావు ఇంచు డౌన్కి అనుకొని వేయండి. ఇలా వేయడం వల్ల మీకు షోల్డర్స్ భుజాలు జారిపోకుండా ఉంటాయి, చాలా ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా షోల్డర్స్ని జాయిన్ చేసిన తర్వాత వీటికి మనం నెక్ పీస్ని జాయిన్ చేసుకోవాలి. నెక్ పీస్ జాయిన్ చేయడం కోసం క్రాస్గా ఉండే పీస్ని తీసుకోవాలి. మీరు ఇక్కడ లైనింగ్ క్లాత్ కుట్టినట్లయితే లైనింగ్ క్లాత్ అయితే జారినట్టుగా వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని వేసుకున్నట్లయితే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా క్రాస్గా ఉండే పీస్లని ఈ విధంగా అయితే నేను స్కేల్తో లైన్స్ని డ్రా చేశాను. ఇలా డ్రా చేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మన నెక్ రౌండ్కి ఎన్ని అయితే సరిపోతాయో అన్ని పీస్లను ఇలా కట్ చేసుకొని వీటిని కుట్టుకోవాలి. వీటిని కుట్టుకోవడం కోసం క్రాస్గా మీరు జాయిన్ చేసుకోవాలనుకుంటే క్రాస్గా జాయిన్ చేసుకోవచ్చు, లేదా మీరు క్రాస్గా జాయిన్ చేయడం రాదు అనుకున్నట్లయితే ఇలా పీసెస్ అన్నిటిని కూడా స్ట్రైట్గా కట్ చేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా కుట్టేసేయండి. ఇలా కుట్టినా కూడా మీకు క్రాస్ పీస్ అనేది క్రాస్గానే వచ్చేస్తుంది. ఇలా పీసెస్ అన్నిటిని కూడా ఒకసారి ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకుని మళ్ళీ ఈ పీసెస్ మొత్తాన్ని కూడా మళ్ళీ ఒక పీస్ వచ్చేలాగా మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. మెడ పీస్ జాయిన్ చేసేటప్పుడు ఇలా కాజా పట్టి వైపు నుంచి స్టార్ట్ చేయాలి. మెడ పీస్ని ఒక హాఫ్ ఇంచ్ కింది వైపుకి అనుకొని కుట్టడం స్టార్ట్ చేయాలి. అలాగే మెడ పీస్ కుట్టేటప్పుడు మనం ఖర్చులు జాయిన్ చేసాం కదా, ఆ ఖర్చులు అనేవి పైకి కనిపించేలాగా చూసుకొని నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మీరు క్రాస్ పీస్ని మరీ లాగకండి, లాగకుండా అడ్జస్ట్ చేసుకుంటూ, అంటే ఎక్కువ లాగకండి, బ్లౌజ్ పీస్ని కానీ లేదా క్రాస్ పీస్ని కూడా లాగకుండా స్టిచ్చింగ్ చేయండి. ఇలా ఒకసారి మొత్తం నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు షోల్డర్స్ దగ్గరికి వచ్చేసరికి షోల్డర్ అనేది బ్యాక్ పార్ట్, ఆ జాయింట్ అనేది బ్యాక్ పార్ట్ వైపుకి ఉండేలాగా చూసుకునే స్టిచ్ వేయండి. ఇలా వేస్తేనే మీకు మళ్ళీ బ్లౌజ్ కొలతకి వచ్చినప్పుడు కుట్టేటప్పుడు మీకు ఈజీగా అవుతుంది. చివరికి హుక్స్ పట్టి దగ్గరికి వచ్చేసరికి ఒక 1 ఇంచు మందం ఎక్స్ట్రాగా ఉంచేసి మిగిలినది కట్ చేసేసి దాన్ని కింది వైపుకి ఫోల్డ్ చేసి రఫ్ చేసినట్లుగానే స్టిచ్చింగ్ని కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ అలాగే నెక్ రౌండ్ చుట్టూ కూడా పీస్ని జాయిన్ చేసాం కదా, దాన్ని బయట వైపుకి అనుకుంటూ ఈ ఖర్చు కనబడకుండా దానికి ఫోల్డ్ చేసేసి మళ్ళీ నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు నెక్ రౌండ్ మెడ పీస్ అనేది చాలా నీట్గా వస్తుంది. కుట్టేటప్పుడు కూడా మీరు ఖచ్చితంగా ఈ ఖర్చులు అనేవి నెమ్మది నెమ్మదిగా అనుకుంటూ కుట్టండి. ఇది దాదాపు కొంచెం ఒక పావించు ఉండేలాగా చూసుకుంటూ కుడితే మనకి బ్లౌజ్ అనేది వేసుకున్నప్పుడు కూడా నీట్ లుకింగ్ వస్తుంది. అలా కాకుండా హాఫ్ ఇంచు 1 ఇంచు విడ్త్ ఉండేలాగా ఈ నెక్ రౌండ్ పీస్ని అయితే ఫోల్డ్ చేసుకుంటూ కుట్టకండి, లుకింగ్ అనేది పోతుంది, బ్లౌజ్ కూడా చూడడానికి బాగుండదు. కాబట్టి ఒక పావించు మందంతో క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టారనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా లుకింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇదే విధంగా మొత్తం నెక్ రౌండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియో కూడా మరింత మందికి షేర్ అవుతుంది. ఇలా మొత్తం నెక్ రౌండ్ని కుట్టిన తర్వాత మనకి నెక్ రౌండ్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వెనకాల ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఓన్లీ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయండి, బ్లౌజ్ని కట్ చేయకండి ఫ్రెండ్స్. జాగ్రత్తగా చూసుకుంటూ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేసి దీన్ని మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ హెమ్మింగ్ అయితే చేసుకోవాలి. మొత్తం స్టిచ్చింగ్ అయిన తర్వాత మనకి మెడపట్టి పీస్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. Thanks for watching friends.